నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ యాదవ్. చింతలతండలో ఎమ్మెల్యే పిన్నెల్లికి బ్రహ్మరథం పట్టిన గ్రామ ప్రజలు, అన్నా మీ వెంట మేమున్నాము, మరలా మిమ్మల్ని ఐదోసారి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని గ్రామ ప్రజలు ముక్కంఠంతో ఎమ్మెల్యే పిన్నెల్లికి భరోసా ఇచ్చారు. మాచర్ల మండలం చింతలతండ గ్రామంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఈరోజు చింతలతండ గ్రామంలో గడిచిన 5 సంవత్సరాలు జగనన్న ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 2019 ఎలక్షన్స్ ముందు చింతలతండ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా జగనన్న సహాయం చేసినాడనే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఒక చింతలతండ గ్రామాన్ని చూస్తే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈరోజు 19 కోట్ల 3 లక్షల రూపాయలు ఈ రోజుకి జగనన్న మీ గ్రామంలో ఉండే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమం రూపంలో డబ్బులు పంపించినాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తే మీ గ్రామంలో ఇప్పటి వరకు జగనన్న అమ్మఒడి ద్వారా 459 మందికి ద్వారా 10,54,000, వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా 734 మంది రైతులకు 3,49,00,000, అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఈరోజు చూస్తా ఉంటే 467 మందికి ఈరోజు పెన్షన్ జగనన్న ఇస్తా ఉన్నాడు. దానికి 3,20,00,000 రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్ రూపంలో డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్ రాని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉండే పెద్దవారికి ఈరోజు వైఎస్ఆర్ చేయూత ద్వారా 621 మందికి ఈ రోజు వరకు 2,61,00,000 రూపాయలు జగనన్న సహాయం చేసినాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఏ చూస్తా ఉంటే జగనన్న చేదోడు కానివ్వండి, వాహన మిత్ర మీ గ్రామంలో వైఎస్ఆర్ వాహన మిత్ర 76 మందికి ఈరోజు 1,17,00,000 రూపాయలు ఇప్పటి వరకు వచ్చినాయని గుర్తు చేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, వైఎస్ఆర్ గోరుముద్ద కానివ్వండి, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కానివ్వండి, జగనన్న విద్యా దీవెన కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, కంటి వెలుగు, మొత్తం సంక్షేమ కార్యక్రమాల రూపంలో 19,03,00,000 రూపాయలు మీ గ్రామానికి గతంలో ఎవరు చేయని విధంగా మీ సంక్షేమ కార్యక్రమం రూపంలో డైరెక్ట్ గా కూడా జగనన్న సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం లాగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చి ఏ రకంగా కూడా ప్రజల్ని మోసం చేశాడు. కానీ అలా కాకుండా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఎవరైతే అర్హత ఉంటే పెన్షన్ ఇస్తా ఉన్నారు, అర్హత ఉంటే చేయూత ఇస్తా ఉన్నారు, అర్హత ఉంటే అమ్మఒడి ఇస్తా ఉన్నారు, అర్హత ఉంటే వికలాంగ పెన్షన్ ఇస్తా ఉన్నారు, వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఒక్కొక్క ఇంటికి 2 నుంచి 3 లక్షల రూపాయలు జగనన్న సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినా కానీ నన్ను నమ్ముకున్న అక్క చెల్లెలకి సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చెయ్యాలనే ఒక ఆలోచనతో జగనన్న చేస్తా ఉన్నాడు. ఇవే కాదు, ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా రైతులకు నీళ్లు అందించే స్కీమ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. కానీ ఆ తర్వాత నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ పేదవారిని ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు చాలా మంది తీసుకొని వాళ్ళకి నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అది ఇక్కడ ఉన్న సమస్య ఏదైతే ఉందో, మొన్న నవంబర్ 15వ తారీఖు జగనన్న మాచర్లకు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా కూడా ఈ విషయాన్ని జగనన్న దృష్టిలో పెట్టినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే అలా ఎప్పుడు నాన్నగారు ఈ స్కీమ్ ద్వారా ఈ రోజు దరిదాపుగా 15,000 ఎకరాలకు రైతులు నీళ్లు అందించే ఒక స్కీమ్ ద్వారా ఉపయోగపడతా ఉంది. కానీ ఒక 300 నుంచి 400 ఎకరాలకు సంబంధించి మధ్యలో కొంత ఫారెస్ట్ ఉండటం వల్ల పైపు లైన్ పోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. ఖచ్చితంగా అది ఇవ్వాలని అంటే సంబంధించిన అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతోటి మీ ఎక్కడైతే మీ యొక్క చింతలతండ గ్రామంలో ప్రతి ఎకరకు కూడా నీళ్లు ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, మీ గ్రామానికి సంబంధించి నేను చెప్తా ఉన్నాను, జలకల బోర్లకు సంబంధించి ఖచ్చితంగా కూడా మీ గ్రామంలో దరిదాపుగా ఈరోజు చూస్తా ఉంటే 6 బోర్లు మాత్రమే వేయటం జరిగింది. జలకల ద్వారా 8 బోర్లు వేసాం. ఇంకా 82 బోర్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయని గుర్తు చేస్తా ఉన్నాను. మీ అందరికీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే దరిదాపుగా మొదటి దఫా 1000 బోర్లు ఇవ్వటం జరిగింది. 1000 బోర్లు ఒక్కొక్క బోరు కనీసం 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. దాన్ని బోర్ వేసేసి మోటార్ బిగిచ్చేసి ఇచ్చేస్తే 4 నుంచి 5 లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఎక్కడా లేని స్కీము మనం పేద రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా బోరు వేయాలంటే ఫస్ట్ 1000 బోర్లు ఇవ్వటం జరిగింది. కానీ 800 బోర్లు పైచిలకు కూడా అందరికీ కూడా మన నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. దానిలో మీకు చాలా తక్కువగా 8 బోర్లు మాత్రమే వేసింది. ఇంకొక 82 బోర్లు పెండింగ్ లో ఉన్నాయి. కానీ జగనన్న నవంబర్ 15వ తారీఖున మాచర్ల వచ్చినప్పుడు కూడా ఇంకొక 1000 బోర్లు కావాలన్నా మాకు చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. వర్షాలు లేని పరిస్థితి వచ్చినప్పుడు చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారంటే ఇంకొక 1000 బోర్లు కూడా ఆయన శాంక్షన్ చేసినాడు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, చింతలతండ గ్రామంలో పెద్దలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మీరు అప్లై చేసుకున్న 82 బోర్లే కాదు, ఇంకా అవసరం ఖచ్చితంగా చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవే కాదు, మీ సర్పంచ్ అడిగాడు, అన్న అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ పోతా ఉంది, దాని ద్వారా మంచినీళ్ళ కోసం ఒక పైపు తీసుకొని మంచినీళ్ళ స్కీమ్ ద్వారా ఇవ్వాలని కూడా నాకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎస్టిమేట్ వేస్తే దరిదాపుగా 50 లక్షల రూపాయలు ఖర్చు అవుతానో వచ్చింది. అవి కూడా శాంక్షన్ తీసుకోబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే జగనన్న చెప్పాడు, జగనన్న ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా ఎక్కడా కూడా మోసం ఉండదు. ఒక మాట చెప్పినాడనంటే ఖచ్చితంగా ఆ మాట ప్రకారం రేపు ఉగాది రోజున కొత్త మేనిఫెస్టో మంది రాబోతా ఉంది. ఏదే 2019లో ఏదైతే 2019లో మీ ముందు మేనిఫెస్టో ఉంచారు, మీ ముందు హామీలు ఇచ్చారు, ఈ 5 సంవత్సరాలు కూడా 100% కూడా అమలు చేసే కార్యక్రమం చేశాం. జగనన్న అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే కార్యక్రమాన్ని చేశారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెలకి ఆ కుటుంబ సమస్యలు తెలుస్తాయి, ఆ కుటుంబాల కష్టాలు తెలుస్తాయి. అక్క చెల్లెల అకౌంట్ లో నేను డబ్బులు ఇస్తే అవి ఖచ్చితంగా కూడా ఆ కుటుంబంలో ఏదైనా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదైనా సమస్యలు ఉన్నా కుటుంబ బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా ఉపయోగపడతాయి ఆలోచనతో ప్రతి రూపాయి ఆసరా ద్వారా ఇచ్చినా, అమ్మఒడి ద్వారా ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, చేయూత ఇచ్చినా, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో అక్క చెల్లెలకే డబ్బులు జగనన్న ఇస్తా ఉన్నాడని గుర్తు చేస్తా ఉన్నాను. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే 100% ఏదైతే ఈ రోజు ధైర్యంగా చెప్తా ఉన్నాను, జగనన్న ఇచ్చిన హామీని 100% అమలు చేశాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో చాలా మంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులు అందరూ కూడా 2019 ఎలక్షన్స్ ముందు ఆయన పాదయాత్ర చేస్తా ఉన్నప్పుడు చాలా మంది అక్క చెల్లెళ్ళు అన్నా, నాన్నగారు ఉన్నప్పుడు మా పిల్లలు చదివించాం, మేము కష్టపడ్డా సారి కాకపోయినా విడతల వారీగా ఇవ్వండి అని చాలా మంది అక్క చెల్లెళ్ళందరూ అడిగితే ఆ రోజు జగనన్న చెప్పాడు, మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మోసం చేసిన పరిస్థితి. కానీ జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద కుటుంబంలో చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో నేను చెప్తున్నాను, ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ రోజు 1,40,000 మంది ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులకు రైతు భరోసా ద్వారా మీ యొక్క ఏ సచివాలయం ద్వారా ఉద్యోగాలు కల్పించిన మాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆ సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. చాలా మంది దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి 1,30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. ఇలాగ ఉద్యోగాలని క్రియేట్ చేయాలి, ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేయాలి, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, ఒక భరోసా ఇవ్వాలి అనే ఆలోచన గత ప్రభుత్వంలో ఎవరికి రాలేదు. జగనన్న చేశాడు, జగనన్న చేశాడు. అలాగే కాకుండా ఇంకా చిన్న ఉద్యోగాలైనా సరే వాళ్ళకు ఒక పని కల్పించాలని ఈరోజు చూస్తా ఉంటే 2,40,000 మంది గ్రామ వాలంటీర్లుగా కూడా ఇవ్వడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ప్రతి వాలంటీర్ కి జగనన్న ముఖ్యమంత్రి అయిన కానించి ఇప్పటిదాకా చేసిన ప్రతి వాలంటీర్ కి 3.5 లక్షల రూపాయలు జగనన్న డబ్బులు సహాయం చేసినాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఇలాంటి ఆలోచన ఏదైనా సరే, ఇలాంటి ఆలోచన ఎవరైనా చేశారని అడుగుతా ఉన్నాను. పేద కుటుంబాలు, రైతు కుటుంబాల్లో ఉండి అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళ పిల్లలకి కాస్త కుస్త భరోసా ఇవ్వాలని నేను అడుగుతా ఉన్నాను. కరోనా లాంటి విపత్తులు వచ్చినా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ, ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తూ, ఇన్ని ఉపాధి ఇస్తూ అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలని జగనన్న ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏ వాళ్ళు ఉంటే చాలు, వాళ్ళు మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం, ఈ సీట్లో కూర్చున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పేద కుటుంబాలకు మనం ఇవ్వాలి. ఆ ఆలోచన ఈ రోజు అర్హత ఉంటే చాలు, 45 సంవత్సరాల నిండు పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి 18,750 రూపాయలు ఇద్దాం. ఏదైతే మనం పెన్షన్ చెప్పాం 2,000 ఇస్తాం, 2,250, 2,500, 2,750 పెంచుకుంటూ 3,000 దాకా కూడా ఇస్తామని మొదట చెప్పిన మాట మీద ఈ రోజు 3,000 రూపాయల పెన్షన్ జగనన్న ఈ రోజు ఇస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడుకి ఇలాంటి ఆలోచనలు, వాలంటీర్లు ఇవ్వాలి, వాలంటీర్ల ద్వారా ఏదైనా సరే ఆ కుటుంబాలకు సహాయం చేయాలి, చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సరిచేసి ఇవ్వాలని ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఏకంగా వాలంటీర్లు చూడలేకపోతా ఉన్నాడు. ఈ రోజు నిన్న ఈ రోజు చూస్తా ఉన్నాం, ఈ 5 సంవత్సరాలు వాలంటీరు ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఏదైతే వికలాంగులు ఉన్నారో, ఏదైతే వితంతులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉంటే దొడ్డిదారిన ఈరోజు కోర్టుకెళ్ళి వాలంటీర్ ఇవ్వటానికి లేదు, వాలంటీర్ ఆఫ్ చేయండి అని ఎలక్షన్ కమిషన్ పెట్టి కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారో పెద్దవాళ్ళని అడుగుతా ఉన్నాను. వాలంటీర్ లేక సచివాలయం దగ్గరికి పోవాలి, వాళ్ళ దగ్గర క్యూలో నిలబడాలి, ఆడ సరైన సదుపాయాలు లేవు, ఆడ పెన్షన్ తీసుకునే పరిస్థితి ఈ రోజు చూస్తా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కూడా ఈ రోజు చాలా మంది చనిపోయే పరిస్థితి వచ్చింది. పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఎండలకు పోలేక ఆడ సరిగా సౌకర్యం లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంటి దగ్గరకు వెళ్ళి వాలంటీరు మీకు పెన్షన్ ఇస్తే నీకు ఇబ్బంది అని చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. నీకు ఏం ఇబ్బంది? వాళ్ళు ఏం పాపం చేశారు నీకు? నువ్వెందుకు అలా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి? ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంబంధించి పేద కుటుంబాలు ఉన్నారు, వాళ్ళకి ఆదుకోవాలని ఏ ఒక్క రోజు కూడా ఆలోచన చేసిన పరిస్థితి లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు గతంలో, మీ అందరికీ తెలుసు. కానీ ఏ రోజైనా సరే ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ కుటుంబానికైనా 10 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు ఇచ్చే సహాయం చేసిండని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు జగనన్న చూస్తే మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా ఆడ బటన్ నొక్కితే ఈడ మీ అకౌంట్ డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడు. ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి రూపాయి మీ ఇంటికి రావాలన్నా రైతులు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ కష్టాలు చూసి అవసరానికి జలకల బోర్లు కానివ్వండి, ఇంకో రకంగా వాటర్ స్కీముల ద్వారా కూడా రైతులకు ఒక ఆసరా, ఒక ధైర్యాన్ని ఇవ్వాలంటే ఖచ్చితంగా మన అందరం కూడా జగనన్నని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇవే కాదు, మీ గ్రామానికి సంబంధించి ఇప్పటికే పొలం లేని వాళ్ళు ఎస్ఐన్ పట్టాలు కూడా అప్లై చేసుకున్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా సర్వే అయిపోయినాయి. ఖచ్చితంగా కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు అప్లై చేసుకున్న ప్రతి రైతుకి కూడా నేను పట్టాలు ఇప్పిస్తాను. పట్టాలు ఇప్పించడమే కాకుండా దాంట్లో జలకల ద్వారా బోర్లేసే కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అమ్మ నేను చెప్తాను, అవన్నీ కూడా సర్వే అయిపోయినాయి, కలెక్టర్ ఆఫీస్కు పోయినాయి. ఖచ్చితంగా కూడా మీ ఎస్ఐన్ పట్టాలు నేను ఇప్పిస్తాను, దాంట్లో బోర్లు కూడా వేయించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా సరే, ఏదైనా ఒక పేద కుటుంబానికి సహాయం చేయాలన్నా కూడా ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, గతంలో ఎప్పుడూ కూడా, గతంలో ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎప్పుడూ కూడా ఒక పేదవానికి ఎస్ఐండ్ ద్వారా పట్టాలు ఇవ్వాలని ఒక్క రోజు కూడా ఆలోచన చేయాల. ఈ రోజు జగనన్న తర్వాత తీసుకోరేమోనని పొరపాటు పడితే అది లాస్ట్ డేట్ అయి లేదు, జీవో ఇచ్చారు. దానికి ఖచ్చితంగా కూడా ఒక్క 2-3 రోజులు లేట్ అయినా మీరేమి ఇది కావాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఎస్ఐన్ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇంటి పట్టాలు లేని వారికి ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఇంటి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఇది జగనన్న మాటగా నేను చెప్తా ఉన్నాను. ఏ ఒక్కటి కూడా పేద ప్రజలకి ఒక్క రూపాయి నష్టం లేకుండా అన్ని రకాల సహాయం చేసే విధంలో ఖచ్చితంగా కూడా జగనన్న బాటలో నేను నడుస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకోసం, జగనన్న కోసం ప్రతి క్షణం కూడా నేను కష్టపడతాను. ఎందుకంటే కరోనా లాంటి విపత్తులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గాని లోకేష్ గాని ఎక్కడ కూడా కనపడలే. కానీ ఎలక్షన్స్ ముందు ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు వచ్చేసి ఊరు ఊరు కూడా మీటింగ్ పెట్టి జగన్ ఒక సైకో, జగన్ ఒక అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పి అనేక రకాలుగా ఈ రోజు టీవీల్లో తిడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, జగన్ చేసిన తప్పేందనుకున్నా. ప్రతి ఇంటికి కూడా 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం తప్ప, అమ్మఒడి ఇవ్వటం తప్ప, రైతు భరోసా ఇవ్వటం తప్ప, చేయూత ఇవ్వటం తప్ప, వికలాంగ పెన్షన్ ఇవ్వటం తప్ప, వితంతు పెన్షన్ ఇవ్వటం తప్ప, ఆసరా ద్వారా డ్వాక్రా మహిళలు ఆదుకోవడం తప్ప, ఇంటి పట్టాలు లేని వాళ్ళకి ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది పేదవారికి ఇంటి పట్టాలు ఇవ్వటం తప్ప ఏం తప్పని అడుగుతాను. ఇలాంటి ఈ స్కీములో ఒక్కటైనా సరే చంద్రబాబు నాయుడు చేసేదాన్ని అడుగుతా ఉన్నాను. ఈ రోజు పేద కుటుంబాలకు సంబంధించి ప్రతి పిల్లవాడిని చదివించాలి, గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఉందో నాడు నేడు ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ లో బ్రహ్మాండంగా కూడా వాళ్ళు పిల్లలు చదువుకోవటానికి ఈ రోజు నాడు నేడు ద్వారా బ్రహ్మాండంగా రిపేర్ చేసి ఆ స్కూల్లో చూస్తే బెంచెస్ దగ్గర నుంచి పిల్లలకు సంబంధించి యూనిఫామ్ దగ్గర నుంచి షూస్ దగ్గర నుంచి సాక్సుల దగ్గర నుంచి వాళ్ళకు మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి బ్రహ్మాండమైన టీచర్స్ పెట్టి వాళ్ళకి చదివించాలన్న ఆలోచన, మీ పిల్లల్ని స్కూల్కు పంపించండి, నేను అమ్మఒడి ద్వారా మీకు డబ్బులు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన తాపత్రయం ఏంటంటే పేద కుటుంబంలో ఉన్న పిల్లల్ని మనం చదివిస్తే ఆ కుటుంబానికి ఒక ఆసరా ఉంటది, రాబోయే రోజులు ఆ కుటుంబం ధైర్యంగా ఉంటది. కష్టపడి పనిచేసుకునే పేద రైతులు ఎవరైతే ఉన్నారో మా పిల్లలు చదువుకుంటున్నారు, బాగా చదువుతారు, మా కుటుంబానికి ఏదైనా ఆసరాగా ఫ్యూచర్ లో ఉంటారని ఒక నమ్మకంతో ఒక ధైర్యంతో ఉండాలని జగనన్న ఈ పని చేస్తా అన్ని మాటలన్నా కూడా అన్ని కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే గతంలో 2014లో కూడా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయాలి. ఆ రోజు డాక్టర్ అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పాడు, చేశాడని అడుగుతా ఉన్నాను. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడని అడుగుతా ఉన్నాను. ఉద్యోగం ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇస్తానన్నాడు, ఇచ్చాడని అడుగుతా ఉన్నాను. మీ బంగారం బ్యాంకులో ఉంటే నేను తీపిస్తానని చెప్పాడు, అదేమైనా సహాయం చేశాడని అడుగుతా ఉన్నాను. ఒక్కటి కూడా ఆయన సహాయం చేసిన పరిస్థితి లేదు. ఈ రోజు జగనన్న చెప్పిన ప్రతి మాట కూడా అమలు చేశాడు. మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళీ మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్ లో మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి మన అందరం కూడా కష్టపడితే రాబోయే 5 సంవత్సరాలు కూడా ఈ జరిగిన 5 సంవత్సరాలు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీకు సహాయం అందిందో రాబోయే 5 సంవత్సరాలు ఖచ్చితంగా 100కు 100% మీ కుటుంబాలకి 2 నుంచి 3 నుంచి 4 లక్షల రూపాయలు డైరెక్ట్ గా కూడా జగనన్న సహాయం చేస్తారని గుర్తు చేస్తా ఉన్నాను. రేపు ఉగాది రోజున మన మేనిఫెస్టో రాబోతా ఉంది. ఖచ్చితంగా దాంట్లో చెప్తాడు, పెన్షన్ ఎంత ఇవ్వబోతా ఉన్నాం, అమ్మఒడి ఎంత ఇవ్వబోతా ఉన్నాం, రైతు భరోసా ద్వారా ఎంత ఇవ్వబోతా ఉన్నాం, చేయూత ద్వారా ఎంత ఇవ్వబోతా ఉన్నాం, వికలాంగ పెన్షన్ ఎంత ఇవ్వబోతా ఉన్నాం, వాహన మిత్ర ఎంత పెంచి ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పుడు కాడికి అవి పెంచే కార్యక్రమం జగనన్న చేయబోతా ఉన్నాడు. ఖచ్చితంగా జగనన్నను మనం కాపాడుకుంటే రాబోయే రోజులు ఖచ్చితంగా అన్ని విధాలా కూడా మన కుటుంబాలకు ఒక ధైర్యాన్ని ఆశ్రయాన్ని కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా చింతలతండ గ్రామంలో ఉండే ప్రతి అక్క చెల్లెలకి అన్నదమ్ములకి అందరికి కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జగనన్నను గెలిపించుకుందాం, జగనన్నకి తోడుగా ఉందాం, మన కుటుంబాలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే జగనన్నని కాపాడుకుందాం. ఈ రోజు చూస్తూ ఉంటే కూటమిగా ఏర్పడ్డారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఇండైరెక్ట్ గా కాంగ్రెస్, వీళ్ళందరూ కలిసి కూడా మూకుమ్మడిగా కూడా జగనన్ననే ఈ రోజు టార్గెట్ చేసేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆయన ఒకటే చెప్తాడు, మీ ఎన్ని కూటములైనా కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు నాకు అండగా ఉంటారు, పేదవాళ్ళు నాకు ఒక భరోసా ఇచ్చారు, ఒక ధైర్యాన్ని ఇస్తారు. ఒకటే చెప్పాడు, ఏ పేద కుటుంబంలో అయినా సరే నేను నా ద్వారా మీ కుటుంబానికి సహాయం అందింది అయితేనే, మీ కుటుంబానికి ఏదైనా నేను సహాయం చేసి ఉంటేనే నాకు మీరు సపోర్ట్ చేయండి, నాకు ఓటేయండి, నా ఎంట మీరు రండి, ఇదే రకంగా సహాయం చేస్తానని కూడా ఓపెన్ గా కూడా జగనన్న చెప్తా ఉన్నాడు. నేను మీకు ఏదైనా మీ కుటుంబంలో సహాయం చేసి ఉంటే నాకు ఓటేయమని అడుగుతా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులకు ఒక్కరికైనా ధైర్యం ఉంది అని అడుగుతా ఉన్నాను. నేను ఇది చేశామని చెప్పే ధైర్యం ఉంది అని అడుగుతా ఉన్నాను. కానీ కళ్ళబొల్లి మాటలతోటి ఏదైనా సరే వాళ్ళకున్న మీడియాలో వాళ్ళకున్న పేపర్లు ఉన్నాయి లేని ఒక అబద్ధాలు ప్రచారం చేసి మోసం చేయడానికి ఈ 40 రోజులు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తారు. దయచేసి గమనించమని కోరుతా ఉన్నారు. మీరు మంచి మనసుతోటి జగనన్నను దీవించండి, ఆశీర్వదించండి. ఖచ్చితంగా అన్ని కుటుంబాలకి మీకు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చింతలతండ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.